నేను సినిమాల్లో రాకముందర నుంచి I'm very big Mahesh Babu గారి ఫ్యాన్ అండి. ఎలాగంటే నేను పోకిరి సినిమా రిలీజ్ టైంకి చాలా I was very young అప్పటికి. ఒక చేతక్కేసుకుని మా ఊరు నుంచి కాకినాడ వెళ్తే కాకినాడలో థియేటర్లో చూడాలి సినిమా. మార్నింగ్ షోకి వెళ్ళాం, టికెట్లు దొరకలేదు. మ్యాట్నీకి వెళ్ళాం, దొరకలేదు. మధ్యాహ్నం రిలీజ్ రోజు వెళ్ళాం, దొరకలేదు. అలాంటి రోజుల నుంచి మేము we move to దూకుడు సినిమా టైంకి కాలేజ్ డేస్లో ఆయన కట్అవుట్ ఒక మా డబ్బులు గుండే పాకెట్ మనీ కట్అవుట్ పెట్టి దానికి జూనియర్ని పైకి ఎక్కించి పాలు ప్యాకెట్ ఇసరడం, ఆడితో చేయించడం, అంత చేసి ఈరోజు the only thing I can say, మా టీం మా సినిమా కాకుండా I think today on his birthday we're launching the motion teaser. So ఈరోజు I wish my favourite super star Mahesh Babu గారు వెరీ హ్యాపీ బర్త్డే. ప్రతిసారి ట్విట్టర్లోని లేదా ఇన్స్టాగ్రామ్లోని అలా ఒక పోస్ట్ పెట్టుకుని నాకు నేనే మురిసిపోయేవాడిని, నేను ఆయనలో ఫోటోలు అవి తీసుకుని అలాంటి చిన్న చిన్నవి. So but today is a big day that I got into in the industry and over the years in industry I got an opportunity to tell him through the media, through a mic. So that is a big thing for me. And also మన ఇందాక అంటున్నారు V6 ఎవరండి ఆయన, నాగరాజ్ గారు, హ్యాపీ బర్త్డే అండి. అయిపోయాక పర్సనల్గా వచ్చే హ్యాపీ బర్త్డే చెప్తాను. Yeah, and all the media and everybody for coming here, thank you so much.